ఓం శాంతి. దాది జానకీజీ నిరాకారి, నిర్వీకారి, నిరహంకారి యొక్క స్థితి గురించి తెలియజేస్తూ ఉన్నారు. దాది అంటున్నారు, బెగ్గర్ పార్ట్ సమయంలో శరీరానికి అనేక రోగాలు వచ్చేటువంటి అనేక రోగాలు వచ్చినప్పుడు అప్పుడు దాది బాబాకు చెప్పేదంట, బాబా ఎవరైనా కూడా యజ్ఞ సేవ చేయటానికి పంపించండి, యజ్ఞం యొక్క సేవ నిరాకారి నిరహంకారి స్థితిలో ఉండేటువంటి చేసే పిల్లలను పంపించండి బాబా, ఆ పిల్లలు మీ సంతానం నిర్వీకారిగా అవుతారు అని దాది ప్రతిరోజు యోగంలో చెప్పేదంట. ఎంత శాంతిగా ఉంటామో అంత వాయుమండలం తయారవుతుంది. ఆ వాయుమండలంలో వచ్చినటువంటి ఆత్మలు బాబా సంతానంగా నిర్వీకారిగా అవుతారని దాది ఈ మహావాక్యాల్లో చెప్తున్నారు. మరియు దాది యొక్క మహావాక్యాలు విందాం. నిరాకారి, నిరహంకారి, నిర్వీకారి స్థితిని తయారు చేసుకోండి. నిరాకారి, నిర్వీకారి, నిరహంకారి స్థితి ఎలా ఉంటుంది అనే దానిని మధురాతి మధురమైన మన గుల్జార్ దాది ముఖమును చూసినప్పుడు, వారి మాటలు విన్నప్పుడు ఆ అనుభవం ప్రాక్టికల్లో కనిపిస్తుంది అంటున్నారు దాది. దాది ముఖం చూస్తూ ఉంటే అలా అనిపిస్తుంది కదా, తర్వాత మీ ముఖాన్ని చూసుకోండి. దాది ముఖం చూస్తే ఎంత సంతోషం అనిపిస్తుందో, ఎంత ఖుషి అనిపిస్తుందో, ఆ టైంలో మీ ముఖాన్ని కూడా చూసుకోండి అంటున్నారు దాది. కొద్ది సమయం నిరాకారి స్థితిలో స్థితిలో కూర్చోండి, అటు ఇటు చూడకండి, ఏమి మాట్లాడకండి, ఏమి ఆలోచించకండి. నిరాకార స్థితి అనగా అశరీరి స్థితి, అంటే బీజరూప స్థితి. దృష్టి ద్వారా చూస్తున్నారు కానీ చూస్తున్నా కానీ నిరాకారి స్థితి యొక్క అనుభవం ఉండాలి అంటున్నారు దాది. సో ఏ మాటలైతే వింటారో దానిని అనుభవం చేయాలి అన్నది నా భావన దాది అంటున్నారు. మనం కేవలం మాటలను వినం, మాటల అర్థాన్ని తెలుసుకుంటాం. ఇప్పుడు మనం ఏదైతే ఓం శాంతి అని అంటామో, ఓం అన్నదాని అర్థం శాంతి, ఓం అంటే శక్తి. ఎక్కడైతే శాంతి ఉంటుందో, శక్తి ఉంటుందో అక్కడ ఆటోమేటిక్గా సంతోషం ఉంటుంది. నిరాకారి స్థితి యొక్క పవర్ నిర్వీకారిగా తయారు చేస్తుంది. ఎటువంటి వికారం ఉండదు, కామం ఉండదు, క్రోధం ఉండదు, లోభం ఉండదు, ఎటువంటి మోహం ఉండదు, అహంకారం యొక్క అంశం కూడా ఉండదు అంటున్నారు దాది. అహంకారాన్ని చివరిలో చూపించడం జరుగుతుంది. ఎందుకంటే అన్ని పొందిన తర్వాత అహంకారం వచ్చేస్తుంది. కనుక చివరిలోనే అహంకారాన్ని చూపించడం జరుగుతుంది. కానీ అహంకారం యొక్క మూలం జ్ఞాన మార్గంలో ఎక్కేతే ప్రేమరసం. కానీ ఒకవేళ తప్పుడడుగు వేసి మాయకు వశమై దిగజారితే పాతాళ లోకానికి పడిపోతారు, ఎముకల సైతం విరిగిపోతాయి. కనుక నిరాకారి స్థితి ఎంతవరకు ఉంటుంది అన్న దానిని మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ఏ విధంగా శివబాబా అశరీరియో బిందు రూపంలో సర్వశక్తివంతుడో అలా స్థితిలో నిరాకారి స్థూలం మరియు సూక్ష్మ శరీరం నుండి అతీతం, అభిమానం నుండి దూరంగా ఉండాలి. నిరాకారి స్థితి ఉన్నట్లయితే ఏకాగ్రత యొక్క మంచి అనుభవం ఉంటుంది, బుద్ధి స్థిరంగా ఉంటుంది, నామరూపాలకు అతీతంగా ఉంటాం. ఇటువంటి స్థితిలో లోలోపలే లోలోపలే అభ్యాసం చేస్తూ చేస్తూ ఒకగానొక సమయంలో ఆశ్చర్యం అనిపిస్తుంది. సంగమయుగంలో బాబా నిరాకార స్థితి అనుభవం చేయించి పరంధామానికి తీసుకొని వెళ్లేందుకు తయారు చేస్తున్నారు అని ఆ అనుభూతి కలుగుతుంది. నిరాకార స్థితిలో ఉండటం ద్వారా కర్మ సంబంధాలలో ఉంటూనే కర్మ కూడా శ్రేష్టంగా ప్రేరణ ఇచ్చే యోగ్యమైనదిగా ఉంటుంది. చూడటం, మాట్లాడటం, నడవటం అన్నింటిలో శ్రేష్టత ఉండాలి. దాది అంటున్నారు, ప్రతి ప్రతి దానిలోనూ శ్రేష్టత ఉండాలి. దేవతామూర్తులు దర్శని దర్శించుకుంటారు, కానీ దేవతల రాజ్యం ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అర్థం చేసుకోండి, ఊహించండి. ఇప్పుడు నిరాకారులుగా అనగా నిర్వీకారులుగా అయ్యారు కదా. నిరాకారి నిర్వీకారి స్థితి ద్వారా ఈశ్వర్య సంతానంగా అయ్యారు. బుద్ధి శుద్ధంగా శాంతిగా ఉన్నట్లయితే శబ్దం నుండి దూరంగా ఉండటం మంచిగా అనిపిస్తుంది. నాలెడ్జ్ఫుల్ అనగా నాలెడ్జ్ ఉంది కనుక ఈ ఈజీగా నిరాకార బాబా బ్రహ్మ బాబా ద్వారా నిరాకారి స్థితి ద్వారా నిష్కామిగా తయారు చేస్తున్నారు. నిరాకారి నుండి నిర్వీకారి, మరలా నిరహంకారి, ఈ మూడు రూపాలను ప్రత్యక్షంగా మీ ముందు ఉంచుకోండి, చూసుకోండి. బాబా ఎదురుగా కూర్చున్నారు. మధురమైన బాబా తత్తత్వమని అంటున్నారు. భగవంతుని కోరిక ఇది. శివబాబా బ్రహ్మ ద్వారా మన నిరాకారి నిర్వీకారి స్థితిని తయారు చేస్తున్నారు.
సంగమయుగం సమయం మహత్వం ఉంది. ఎంత మంచి సమయం సంగమయుగం. సంగమయుగంను ఎదురుగా ఉంచుకున్నట్లయితే ఈ ప్రపంచమే కనిపించదు. అనగా ఈ కలియుగంలో ఏవైతే ఉన్నాయో, ఏ ఏం జరుగుతూ ఉందో ఇదంతా కూడా మీకు కనిపించదు అంటున్నారు బాబా. నిరాకారి ప్రపంచంలో వెళ్ళే ఆకర్షణ కలుగుతుంది. నేను పరంధామానికి వెళ్ళాలి, నేను పరంధామానికి వెళ్ళాలి అనే ఆకర్షణ, ఆ యొక్క స్మృతి సదా ఉంటుంది అంటున్నారు దాది. సో ఇక్కడ నిమిత్త మాత్రంగా ఉన్నాం. సదా సీ ఫాదర్ ఫాలో ఫాదర్ చేస్తూ రుజువునిచ్చేందుకు సుపుత్రులైన పిల్లలుగా అవ్వాలి. సంగమయుగంలోని ఈ చదువులో చాలా సంపాదన ఉంది. నామరూపాలు దేశ కాలాల నుండి దూరంగా వెళ్ళండి. దేశము గుర్తుండకూడదు, సమయము గుర్తుండకూడదు. దేహాభిమానం నుండి దూరంగా ఎక్కడ ఉన్నా కానీ నేను భారతదేశంను స్వర్గంగా చేసే సేవ చేయాలి. అప్పుడే స్వర్గంలోకి వెళ్తాను. స్వర్గంలోకి ఇలాగే వచ్చేయరు. ఎవరైతే చనిపోయినప్పుడు స్వర్గవాసి అయ్యారు అని అంటారు. పాపం వారికి వారికి అంతా మతి సోగతి ఎలా ఉంటుంది అన్నది ఇప్పుడు ప్రాక్టికల్గా మనం చూస్తున్నాం. జ్ఞాన మార్గంలో రావటం ద్వారా అంతిమమును బట్టి గతి తయారవుతుంది. ఎలా తయారవుతుంది అన్నది ఇది మనం చూసాం. ఏదైనా కర్మభోగంలో శరీరమును వదిలినట్లయితే కర్మభోగం లెక్కాచారం సమాప్తం చేసుకున్నారు అని లోపల నుండి వారి పట్ల భావన ఉండాలి. శరీరానికి ఏమి జరిగినా కానీ కర్మభోగం ఉండకూడదు. ఆత్మలో పరమాత్మ శక్తి నింపారు, లెక్కాచారం సమాప్తమైపోతుంది. కాబట్టి ఏమి జరిగినా కానీ కర్మభోగం ఆత్మలో ఉంచుకోకూడదు. ఏదో ఒక రూపంలో శరీరం ద్వారా, సమస్య ద్వారా, పరిస్థితి ద్వారా, అవమానం ద్వారా దాన్ని సమాప్తం, మాటల ద్వారా సమాప్తం చేసుకోవాలి అంటున్నారు. కనుక ఆత్మలో పరమాత్మ శక్తి నింపుతున్నారు లెక్కాచారాలు అన్నింటినీ సమాప్తం చేసుకోవడానికి. దీనిని కూడా పరిశీలించుకోవాలి మనం. నిరాకార స్థితిలో ఆత్మలైన మనందరం పరమాత్మ సంతానం. ఒక్కసారి అందరం చాలా మంచిగా యోగంలో సైలెన్స్లో కూర్చొని ఉన్నాం. ఇప్పుడు బాబా అందరూ ఎక్కడ కూర్చొని ఉన్నారు అని అడిగారు. ఎవ్వరూ సమాధానం చెప్పలేదు. ఎందుకంటే అందరం సైలెన్స్లో మునిగిపోయి ఉన్నాం. ఇప్పుడు మరలా బాబా అందరూ ఎక్కడ కూర్చున్నారు అని అడిగారు.
అప్పుడు అందరూ ఇంకా ఎక్కువ సైలెన్స్ యొక్క లోతులను అనుభవం చేయటం మొదలుపెట్టారు. అలా ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, అందరూ ఎక్కడ కూర్చున్నారు? బాబా ఏమని అంటారు? ఒక్క నిమిషం సాకార బ్రహ్మా బాబాని మీ ముందు ఉంచుకొని ఎక్కడ కూర్చున్నారు అని బాబా అడుగుతున్నారని ఆలోచించండి. ప్రియమైన బాబా దేనినైతే అనుభవం చేయించారో అది మీ అందరికీ కూడా అనుభవం అవ్వాలని నా మనస్సు కోరుకుంటుంది. పిల్లలు ఎవరు సమాధానం ఇవ్వకపోవటంను బాబా చూశారు. అప్పుడు బాబా నవ్వుతూ ఇలా అన్నారు, పిల్లలు బ్రహ్మాండంలో కూర్చుని ఉన్నారు, మీరందరూ అండాకారం వలె ఆత్మలు కూర్చుని ఉన్నాయి కదా. బాబా దేనినైతే మేము ఎప్పుడూ ఆలోచించను కూడా ఆలోచించలేదు అని అన్నాం. ఏది కూడా మేము ఆలోచించను కూడా ఆలోచించలేదు అని నేను బాబాతో అన్నాను అంటున్నారు జానకి దాది. బెగ్గర్ పార్ట్ నుండి మొత్తం వయసులో శరీరానికి ఏదో ఒక కష్టం కలుగుతూనే ఉంది. ఎందుకంటే అప్పుడు ఏది కూడా తినటానికి లేదు, పడుకోవడానికి సరిగ్గా లేదు, ఇలాంటి సౌకర్యాలు ఏవి కూడా అప్పుడు ఆ సమయంలో లేవు. అలాగే మంచులోనే పడుకునేటువంటి వాళ్ళు, కొండలో ఆ బండలపైనే పడుకునేటువంటి వారు, అలాగే కలేకాయలు, జానకాయలు ఇలా ఆకులు అలుమలు తింటూ వాళ్ళు జీవించారు బెగ్గర్ పార్ట్ సమయంలో దాదివారు. కనుక ఆ సమయంలో నుండి శరీరానికి ఏదో ఒక కష్టం కలుగుతూనే ఉంది. ఒక్కసారి శాంతిలో కూర్చొని బాబా ఇప్పుడు నేను ఏం సేవ చేసేది? యజ్ఞ సేవ చేసే ప్రభు ప్రియులు ఎవరినైనా పంపించండి అని ఆలోచించేదానిని దాది అంటున్నారు. యజ్ఞ సేవ చేయటానికి అలాంటి సుపుత్రులైన ప్రియమైన పిల్లలను పంపించండి బాబా అని అడిగేదానిని, ఆలోచించేదానిని అంటున్నారు. ఎందుకంటే యజ్ఞంపై ప్రేమ ఉంది కదా, కనుక నేను ఎప్పుడూ ఎక్కడికి పోయినా కానీ ముందుగా యజ్ఞం గుర్తుకొస్తుంది. యజ్ఞంను ఎప్పుడూ నేను మర్చిపోలేదు. బాబా మరి యజ్ఞం బుద్ధిలో ఉంచుకొని సేవ చేయటం వలన ఎవరో ఒక వజ్రం బాబా పిల్లలుగా తప్పకుండా వెలువడుతారని చూశాను. మధురమైన బాబా ఇటువంటి సేవలు చాలా చేయించారు. కానీ మొదటగా మన స్థితి నిర్వీకారిగా ఉండాలి. బాబా మన ఆలోచనను, మన మాట వినాలి అంటే సో మొదట మన యొక్క స్థితి ఎలా ఉండాలి? నిర్వీకారిగా ఉండాలి. ఏ విధమైనటువంటి వికారం ఉన్నా కానీ ఈ పనిని చెయ్యలేము అంటున్నారు దాది. కాస్త అహంకారం ఉన్నట్లయితే అది మంచిది కాదు.
అహంకారం వచ్చినట్లయితే అభిమానం మంచిగా బుర్రను పాడు చేసేస్తుంది. ఎందుకంటే ఎక్కడ అహంకారం ఉంటుందో అక్కడ అభిమానం ఉంటుంది, ఎక్కడ అభిమానం ఉంటుందో అక్కడ అవమానం యొక్క ఫీలింగ్లో వచ్చేస్తారు. నా బాబా అంటున్నారు, ఎప్పుడూ శాంతి ఉండదు అలాంటి వాళ్ళకు. మాట్లాడే పద్ధతి కూడా వాళ్ళకు రాదు, ఎలా మాట్లాడాలి అనేటువంటిది కూడా వారికి రాదు. భూతం వచ్చినట్లుగా మాట్లాడుతూ వాయుమండలాన్ని భయభ్రాంతులుగా చేసేస్తారు. అంటే ఆ వాతావరణాన్ని పాడు చేసేస్తారు. ఆ వాతావరణం అలా భయంకరంగా కనిపిస్తుంది ఆ సమయంలో అంటున్నారు. మరి భూతాలను తరిమి కొట్టాలా లేక నాలో భూతమును ప్రవేశించాలా? దానిని స్పర్శ కూడా ఉండకూడదు. ఒకవేళ వాటి యొక్క భూతపు యొక్క స్పర్శ ఉంది అంటే బుర్ర కూడా పాడు చేసేస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో వింటున్నాను, కొందరిలో ఎటువంటి భూతాలు ప్రవేశం చేస్తున్నాయి అంటే అక్కడ ఏమవుతా ఉందో అది వారికే తెలియదు. లోపల లోభం, మోహం, భూతాలు ఉన్నట్లయితే అవి మన యొక్క మైండ్నే పాడు చేసేస్తాయి. కనుక నిరాకారి నిర్వీకారిగా ఏ పురుషార్థం నడుస్తూ ఉండాలి. మీ లోపల మిమ్మల్ని చూసుకోండి. ఇక్కడ ఎక్కడైనా ఏదైనా ఆశ, ఏదైనా తృష్ణ త్రిష్ట వేసి లేవు కదా. ఎందుకంటే ఆ రెండు శత్రువులు తృష్ణ తిష్ట. తృష్ణ అయితే తమోగుణి అయినది, ఆశ రజోగుణమైనది, సతోగుణి ఇచ్ఛా మాత్రం అవిద్య అయింది. ఇదే గీతలోని మొదటి అధ్యాయం. అందరినీ మర్చిపోయి ఒక్క బాబాని స్మృతి చేయాలి. మరియు బాబా కూడా అంటున్నారు, అందరినీ మర్చిపోయి నన్నొక్కరినే గుర్తు చేసుకోండి అని. ఈ దీది మాసం, దాది అంటున్నారు, ఇది దీది మాసం. దీదీతో మాకు చాలా మంచి సంభాషణలు జరిగేవి. దీదీ దాదీలు మమ్మల్ని ఎంతటి యోగ్యులుగా తయారు చేశారంటే ఇంత ఆయుష్ వరకు కూడా వారి ఇరువురు జీవింపచేశారు. దీది అంటే మన్మోహిని దీది, దాది అంటే ప్రకాష్మన్ దాది. బాబా ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా, దాది దీది ఇద్దరి శరీరాలు వేరు కానీ ఆత్మ ఒక్కటే. అంటే ఇద్దరి యొక్క సంస్కారం ఒకటే. మరి ఒకరి ఒకరి సంస్కారం ఇంకొకరి సంస్కారం లాగా లేదు, కానీ కలుపుకుంటారు కలుపుకుంటారు. ఇలా దాది ఎగ్జాంపుల్ చెప్పేటువంటి వాళ్ళు. సో దీదీకి ఫ్యాన్ వేస్తే చలి పెడుతుంది, కానీ దాదీకి ఫ్యాన్ కావాలి అంటే ప్రకాష్మన్ దాదీకి ఫ్యాన్ వేసుకోవాలి, కానీ దీదీకి ఫ్యాన్ ఇష్టం ఉండదు. అయినా ఇద్దరూ ఒకే రూమ్లోనే ఉంటారు.
సో దీదీని చూసేవాళ్ళు దాది ప్రకాష్మన్ దాది ఫ్యాను వేయకోకుండా ఉండేవాళ్ళు. అప్పుడు దీది అనేటువంటి వాళ్ళు నేను నిండుగా బెడ్షీట్ కప్పుకుంటా, నువ్వు ఫ్యాన్ వేసుకో అనేవాళ్ళు కదా. కానీ ఇప్పుడైతే ఏమంటారు, చాలా చలి పెడతా ఉంది, ఫ్యాన్ ఆఫ్ చేయి ఫస్ట్, ఆ ఏసీ ఆఫ్ చేయి అని అంటారు. అంటే బట్ ఇతరులకు చెప్తాం కానీ తను తన అనుగుణంగా తాను ఉండలేకపోతున్నాం. అందుకే బాబా అంటారు దీది దాది ఇద్దరు ఒక్కటే అని. ఇట్లా బా దాది చెప్తున్నారు జానకి దాది. సో దాది దీది మమ్మల్ని ఈ సంగమ యుగంలో బాబా దగ్గర ఎలా జీవించాలి అనేది నేర్పించారు, జీవింపచేశారు దాది అంటున్నారు. బాబా ఇలా అంటారు, ఇంటిలో నన్ను స్మృతి చేయండి. అనగా యోగం యొక్క వాయుమండలం ఎలా ఉండాలి అంటే సదాకాలికం కొరకు శబ్దం నుండి అతీతంగా అయిపోవాలి. అనగా నష్టోమోహ స్మృతి స్వరూప స్థితి న్యాచురల్గా ఉండాలి అంటున్నారు దాది. నేను స్మృతిలో ఉండాలి, ఎక్కడ ఉన్నా కానీ ఎవరితో ఉన్నా కానీ స్మృతి స్వరూపంగా నేను ఉన్నాను. వారికి కూడా స్మృతిని ఇప్పించేందుకు మనకు పరస్పరంలో సంబంధం ఉంది. స్మృతి ఇలా స్మృతిలో ఇలా ఉండటం రావాలి, అన్ని విషయాలను మర్చిపోవాలి, ఏ విషయం నా నుండి మరలా రిపీట్ అవ్వకూడదు అంటున్నారు దాది. ఏదైనా విషయం ఉన్నట్లయితే వస్తుంది పోతుంది, కానీ మనం విషయాన్ని కూర్చోబెట్టి భూతంగా తయారు చేసి ఆలోచిస్తూ విచారిస్తూ విషయాన్ని పెద్దది చేసేస్తాం, మన వాతావరణాన్ని పాడు చేసేస్తాం. కనుక నిర్వీకారి నిరాకారి స్థితి ద్వారా చాలా దూరం వెళ్ళిపోయాం. ప్లీజ్ ఇప్పుడు శృతి స్వరూపులుగా అవ్వండి. దేహ సహితంగా అన్నింటి నుండి నష్టోమోహ అన్ని పనులు చేస్తూ కూడా అతీతంగా మరియు బాబాకు ప్రియమైన వారిగా ఉండాలి. ఈ ఈశ్వర్య స్నేహంలో సంపన్నంగా అవ్వాలి. ఇలా అందరూ యోగం చేయండి, ఎవ్వరు కూడా కదలకండి, స్ట్రైట్గా కూర్చోండి. నేను ఆత్మ మాస్టర్ సర్వశక్తివాన్ అయినాను, నేను పరంధామ నివాసి అయినాను, నేను బాబాకు చాలా దగ్గరగా సమీపంగా ఉన్నాను, నేను సర్వశ్రేష్టమైన సంపన్న ఆత్మనైనాను. నేను ఆత్మ పరంధామం నుండి ఈ భూమి మీదికి అనగా ఈ వాయుమండలంలో నిరాకారి నిర్వీకారి నిరహంకారి యొక్క శక్తులను ఈ వాయుమండలంలో వ్యాపింపచేస్తున్నాను.
అనేక మంది మంచి పిల్లలు యజ్ఞాన్ని సంభాలన చేసేటువంటి మంచి మంచి పిల్లలు బాబా ఇంటికి వస్తున్నారు. నిరహంకారిగా అయ్యి యజ్ఞ సేవ చేస్తూ ఉన్నారు. ఇలా ప్రతిరోజు ఈ అభ్యాసం చేస్తూ బాబాని స్మృతి చేస్తూ యజ్ఞ సేవ సదా గుర్తుండాలి. ఏదో ఒక రూపంలో యజ్ఞ సేవ ప్రతిరోజు మనం చేస్తూ ఉన్నాము అంటే ఆ యజ్ఞ సేవ నాకు ఆశీర్వాదం ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది మరియు నిర్వీకారి.